కార్యకర్తలు యాక్టివ్గా ఉంటే టీడీపీకి తిరిగే ఉండదు మంత్రి నారాయణ. టీడీపీలో కార్యకర్తలకు సముచిత స్థానం మంత్రి క్యాంపు కార్యాలయంలో కార్యకర్తలకు దిశ నిర్దేశం. కార్యకర్తలు ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండాలన్న మంత్రి. తెలుగుదేశం దేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు నిరంతరం యాక్టివ్గా ఉంటే టిడిపికి తిరిగేలేదని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారు తెలిపారు.
ఈ సందర్భంగా నెల్లూరులోని మంత్రి క్యాంపు కార్యాలయంలో టిడిపి కార్యకర్తలు, నాయకులతో మంత్రి నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించారు. కార్యకర్తలకు దిశా నిర్దేశం చేశారు. ప్రజలకు నిరంతరము అందుబాటులో ఉండి వారి సమస్యలను పరిష్కరించాలని మంత్రి సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్ పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పిటిసి విజేత రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, టిడిపి ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.